ఓకే.
యజుర్వేదం ఐదవ అధ్యాయం ముప్పై ఆరో మంత్రం. ఈ మంత్రం యొక్క పరమా పరమాత్మ సందేశం ఏమిటంటే, సన్మార్గుగాములగుట కుటిల పాపను దూరమనుచుట. సన్మార్గంలో పయనించాలి, కుటిలం పాపాన్ని దూరంగా ఉంచాలి అనేది ఈ మంత్రంలో సందేశం. ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమవుక్తిం విధేమ. పదార్థము: అగ్నే సకల జనులను సన్మార్గమున నడిపించు ఓ సర్వేశ్వర అంటే పరమాత్ముడిని ఇక్కడ ఈ మంత్రంలో అగ్ని స్వరూపుడిగా తలచి స్తుతి చేశాము. దేవ సకల ఆనందమునిచ్చు ఓ సర్వేశ్వర, విద్వాన్ సర్వమును ఎరిగినవాడా, రాయే ఉత్తమ ధనమునకై విశ్వాని వయునాని సకల సత్కర్మలను విజ్ఞాన ప్రజలను పొందుటకై అస్మాన్ మమ్ము సుపథ మంచి మార్గమున నయ నడిపించుము. జుహురాణ్ కుటిలమును ఏనహ పాపమును అస్మాత్ మా నుండి యుయోధి దూరం దూరమనొచ్చుము. మేము తే నీకు భూయిష్టం అత్యధికముగా నమవుక్తిం సంస్కారపూర్వకంగా స్తుతిని విధేమ విన్నవించుచున్నాము. ఆ పరమాత్ముని స్తుతి చేస్తూ ఇందులో ఏమైతే కోరుతున్నామో వాటిని విన్నవించాము. ఒకటి ఉత్తమ ధనము కావాలి అంటే ధనం అనగానే దానికి ఉత్తమ అనేది ఉపసర్గ పెట్టాల్సిందే, ఆ ధనం ఉత్తమమైన అయి ఉండాలి. అలాగే సత్కర్మలు పొందాలంటే విజ్ఞానం కావాలి. అలాగే మంచి మార్గాన్ని నడిపించుము ప్రభు, నాలోని దుర్గుణాలను దూరం చేసి నన్ను పాపము నుంచి దూరముగా ఉంచుమనేటువంటిది ఇందులో ప్రార్థన ఉన్నది, స్తుతి ప్రార్థన. దీని యొక్క భావార్థము: సద్భక్తిచే పరమేశ్వరుని ఉపాసించిన జీవులు సన్మార్గమున నడచి సత్కర్మలను ఆచరించి సర్వానందమును బడయుదురు. కుటిలము పాపము వారి దరిచేరదు. కానీ కొందరు కుటిల పాపము చలాకీగా శుభములై నిరూపించుటకు ప్రయత్నించుచున్నారు. దీన్ని చాలా గ్రహించాలి. భక్తి అనగానే పరమాత్మ పట్ల పూర్ణ విశ్వాసం ఉండాలి. భక్తి అంటే పూర్ణ విశ్వాసం అంటే ఆ పరమాత్మ యొక్క ఆజ్ఞలను పాలిస్తూ విధి నిషేధాలను గ్రహించాలి. వేదమంత్రంలో విధులు అంటే చేయవలసింది మాత్రమే చేయాలి, నిషేధాలంటే చేయకూడనట్టు వదిలేయాలి. అదే నిజమైనటువంటి ఈశ్వర భక్తి. ఈశ్వర నియమాలకు అనుకూలంగా నడుచుకోవటమే యథార్థ భగవద్భక్తి అని గ్రహించాలి. అలా కాకుండా కొంతమంది తప్పు పనులు చేస్తూ కూడా, ఈ కుటిల పాపాలు చేస్తూ కూడా గొప్పవాళ్ళగా బయట వ్యవహారం చేస్తుంటారు. అలాంటి వాళ్ళని దూరంగా ఉండాలి, వాటిని గ్రహించాలంటున్నారు. ఈ పరమేశ్వరుని ఉపాసించడం అంటే సద్భక్తి. ఇక్కడ భక్తి అనకుండా సద్భక్తి అని మళ్ళీ ఉపసర్గ ఇవ్వటం జరిగింది. అంటే లోకంలో రకరకాల భక్తులు ఉన్నాయి, భాష ఆడంబరాలు వ్యవహారాలు చేస్తూ అని చేస్తూ అలా భక్తిగా వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. అది కాదు, సద్భక్తి ఉండాలి. ఉండి పరమేశ్వరుని ఉపాసించాలి. ఉపాసించినప్పుడు మనం కోరుకునేది ఏంటంటే పరమేశ్వరుని నన్ను సన్మార్గంలో నడిపించు, నేను ఉత్తమ కర్మలు ఆచరించినట్టు చేయి, అప్పుడే నేను సర్వానందాన్ని పొందుతాను, కుటిలము పాపము దరిచేరను. ఇక్కడ పరమాత్మ మానవులకు వాళ్ళ జీవనయాత్రకు కావాల్సినటువంటి అనేక పదార్థాలను ఇచ్చారు. వాళ్ళ పోషణకు కావాల్సినటువంటి అనేక పదార్థాలను ఇచ్చారు, జీవనయాత్రకు కావాల్సినటువంటి పదార్థాలను ఇచ్చారు, ధనాన్ని ఇచ్చారు. ధనాన్ని సంపాదనకు కావాల్సినటువంటి అన్ని పదార్థాలని, విజ్ఞానాన్ని కూడా ఇచ్చారు. ఆయన ఇవ్వనిదల్లా ఏంటి ఇందులో అదే కోరుతున్నారు. నేను సత్కర్మలు చేయటానికి నాకు సద్బుద్ధి కావాలి, నేను సన్మార్గంలో నడవాలి. అది నిజమైనటువంటి పరమాత్మ చేసేటువంటి ప్రార్థన. కాబట్టి దేవుడు ఎవరనేది గ్రహించి, సాధారణంగా దేవుడు అనగానే ఏదో యాంత్రికంగా పూజలు చేయటం కాదు. మనము మన నిత్య జీవితంలో కావాల్సిన వస్తువులు మార్కెట్లో కొనుక్కోవటానికి వెళ్ళినప్పుడు దాని గురించి ఎంతో ఆలోచన చేసి, దానికి క్వాలిటీ క్వాంటిటీ ఇవన్నీ ఆలోచన చేసి ఆలోచిస్తాం. వేసుకునే గుడ్డలు కావచ్చు, ఇంట్లో వండుకునే వంట పాత్రలు కావచ్చు, కొనుక్కోవటానికి ఎంతో శ్రద్ధగా దాని గురించి తర్కించి ఆలోచన తీసుకుంటాం. కానీ అవన్నీ అశాశ్వతమే, కొంతకాలం మాత్రమే ఉంటాయి. వాటికి కొంతకాలం గ్యారంటీ పీరియడ్ కొంతే ఉంటుంది. కానీ పరమాత్మకి శాశ్వతుడు, శాశ్వత మిత్రుడు, శాశ్వత బంధువు, శాశ్వత మాతా పిత. అలాంటి పరమాత్మ గురించి కనీసం ఆ వస్తువులు మార్కెట్లో కొనేదానికన్నా ఇంకా తక్కువగానే ఆలోచిస్తున్నాం. కాబట్టి యథార్థ భక్తి ఉండాలి, యథార్థ భగవంతుని భక్తి కలిగి జీవించాలి. ఓం ఇది శబ్దం.